హర్షణీయానికి స్వాగతం. ఈ ఎపిసోడ్లోని కథ సత్యం శ్రీ చంద్ర కన్నెగంటి గారి రచన. ఇది వారి మూడో ముద్రణ అనే కథా సంకలనంలో ఉంది. ఈ పుస్తకం కొనేటందుకు కావలసిన వివరాలు ఇదే వెబ్ పేజీలో ఇవ్వడం జరిగింది. గుంటూరు జిల్లాలో జన్మించిన శ్రీ చంద్ర కన్నెగంటి ప్రస్తుతం సాఫ్ట్వేర్ రంగంలో నిపుణులుగా యుఎస్ఏలో పనిచేస్తున్నారు. తానా పత్రికకు సంపాదకులుగా కూడా వారు బాధ్యతలు నిర్వహించారు. గత 3 దశాబ్దాలుగా వారు రాసిన కథలు ఎన్నో పత్రికల్లో ప్రచురింపబడ్డాయి. రచయితగా నేనేమి పాఠకుడి కంటే నైతికంగానూ బౌద్ధికంగానూ ఉన్నత స్థాయిలో లేను అనే చంద్రగారు చక్కని కథా వస్తువులను ఎంచుకుంటూ పాఠకులను ఆలోచింపజేసే చాలా మంచి కథలను మనకు అందిస్తూ వస్తున్నారు. కథను హర్షణీయం ద్వారా అందించడానికి తమ అనుమతినిచ్చిన శ్రీ చంద్ర గారికి కృతజ్ఞతలు. ఆ శుక్రవారం సాయంత్రం అతడు ఇల్లు చేరేసరికి ఆలస్యమైంది. నెరిసిన జుట్టు అద్దంలో చూసుకున్నప్పుడల్లా ఒకటే ఇబ్బంది పెడుతుండడం చేత దారిలో ఆగి షాప్లో జుట్టుకు వేసుకునే నల్లరంగు కొనుక్కున్నాడు. దానికి తోడు ఒకటే వాన కావడంతో ట్రాఫిక్ గొడవ. ఇంట్లో అడుగుపెట్టేసరికి అక్కడ వాతావరణం బిగుసుకుని ఉన్నట్లు తెలిసిపోయింది. రణగుణధ్వనులు చేసే టీవీ కట్టేసింది. పుస్తకం ముందేసుకుని కళ్ళు తుడుచుకుంటూ కూర్చునున్నాడు బాబు. పాప బిక్కచిక్కిన మొహంతో వాడివైపే చూస్తూ ఉంది ఆటమ్మ అనేసి. ఏమిటి, ఏమైంది ఆమెను అడిగాడు దగ్గరకొచ్చి కాళ్లకు చుట్టుకున్న పాపను ఎత్తుకుని ముద్దాడుతూనే. పోయిన వారం వాడి ప్రోగ్రెస్ రిపోర్ట్ రావాల్సింది, ఇంకా రాలేదు. ఏదిరా అంటే వాడి టీచర్ ఇవ్వలేదంటాడు. ఇవ్వలేదేమోలే, అప్పుడప్పుడు ఆలస్యం అవుతుంది కదా. ఇన్ని రోజులు ఎప్పుడూ ఆలస్యం కాలేదు. వాడు చెప్పే తీరు చూస్తుంటే ఏదో దాస్తున్నట్టు అనిపిస్తుంది. మర్చిపోయాడేమో, వాడి బ్యాగ్లో వెతకపోయావా? వెతికాను, లేదు. నేనేమీ అబద్ధం చెప్పడం లేదు, వెక్కి వెక్కి ఏడుస్తూనే అంటున్నాడు బాబు. నువ్వు ఏడవటం ఆపముందు. పోనీ సోమవారం వాడి టీచర్ని కనుక్కుంటే పోతుంది కదా. వాడు నిజం చెప్పడం లేదని నాకు తెలుసు. మళ్ళీ వీడి సంగతి స్కూల్లో అందరికీ తెలియాలా? అయినా సోమవారం దాకా ఎందుకు, ఇప్పుడే వాడి నోటితోటే నిజం చెప్పించాలి.
వాడు అట్లా అబద్ధం ఎందుకు ఆడతాడు? బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఇవ్వచ్చు అనిపిస్తుంది నాకైతే. ఆమెకి దగ్గరగా వచ్చి నెమ్మదిగా చెప్పాడు వాడికి వినబడకుండా. ఏమో ఏం తెలుసు, మనం నమ్మేం గనక అన్నీ నిజాలే. అయినా వాడి సంగతి నాకు తెలుసు. మీరు వాడి చేత నిజం చెప్పించగలిగితే చెప్పించండి, లేకపోతే నాకు వదిలేయండి. ఎర్రటి కళ్ళు, పసిబుగ్గల మీద కన్నీటి చారికలు మధ్య మధ్య చొక్కా చేతులతో తుడుచుకుంటూ వాడి ఏడుపు చూస్తుంటే అబద్ధం ఆడుతున్నట్టు అనిపించడం లేదు. అట్లాగని ఆమెకి నచ్చజెప్పను లేడు. పిల్లలకెదురుగా వాదులాడుకోకూడదని వాళ్ళ మధ్య ఒప్పందం. వాడు రక్షించమన్నట్టు తన వైపే చూస్తున్నట్టు ఒక ఫీలింగ్. అయినా తల్లి నుంచి కొడుకుని కాపాడేదేమిటి అని సర్ది చెప్పుకుంటూ పాపం తీసుకొని బెడ్రూమ్లోకి నడిచాడు. మామూలుగా ప్రోగ్రెస్ రిపోర్ట్ వచ్చిన రోజు గొడవ వేరేగా ఉండేది. వాడి కర్మగాలి అన్నిట్లోకి వాడికి సైన్స్లో తక్కువ మార్కులు వస్తాయి ఎప్పుడు. ఇక వాడిని కూర్చోబెట్టి ముందు కోపంగాను చివరికి అనునయంగాను వాడికి నూరిపోసేది సైన్స్లో 95% కంటే మార్కులు తెచ్చుకోవడం ఎంత ముఖ్యమో. తర్వాత వాడికి వారం రోజులు టీవీ కట్. రాత్రిళ్ళు వాడి దగ్గరే కూర్చుని కదలకుండా కదలనీయకుండా చదివించేది. చాలాసార్లు చెప్పాడు ఆమెకి, వాడిని అట్లా భయపెట్టడం వల్ల దండించడం వల్ల ఉపయోగం ఏమీ ఉండదని, వాడికి తక్కువ మార్కులు వచ్చినప్పుడు వాడికి ఏ పాఠం అర్థం కాలేదో, ఏ జవాబులు రాయడంలో తప్పులు చేశాడో కనుక్కొని వాడికి సాయం చెయ్యాలని. పాపని కాస్త ముద్దు చేసి టీవీ ముందు కూర్చోబెట్టి స్నానం చేసి వచ్చేసరికి ఇంకా పరిస్థితిలో మార్పేమీ లేదు. వాడు అట్లాగే ముక్కు ఎగబీలుస్తూ కళ్ళు తుడుచుకుంటూ ఉన్నాడు. ఆమె భోజనం వడ్డించి ఎదురు చూస్తూ ఉంది. ముందా ఏడుపాపి హోంవర్క్ చేయి వాడిని కసిరాడు. వాడు బదులేమీ చెప్పలేదు. ఇంతకీ వాడు తిన్నాడా? ఆమెతో పాటు తింటూ అడిగాడు. తిన్నాడు పొడిగా చెప్పింది, అంతకంటే మాట్లాడటం ఇష్టం లేనట్టు. అతను మాట్లాడకుండానే భోజనం కానిచ్చాడు. ఆమె గిన్నెలు సర్దుతుంటే వాడి దగ్గరికి వచ్చి కూర్చున్నాడు. ఎరా, నీకు నాన్న పులి కథ చెప్పాను గుర్తుందా? వాడు తల నిలువుగా ఊగించాడు ఎత్తి చూడకుండానే. నువ్వు ఒకసారి అబద్ధం చెప్పావనుకో, ఇక నీ మాట ఎవరూ నమ్మరు ఆ కథలోలాగా. నేను నిజమే చెప్తున్నా, అయినా మీరు నమ్మటం లేదు నన్ను, ఏడుపు కాస్త ఎక్కువ చేసి అంటున్నాడు. ముందా ఏడుపాపు, నిన్నేమీ తిట్టలేదు తనలేదు. ఇప్పుడు మమ్మీ ఎటు మండే మీ టీచర్తో మాట్లాడుతుంది, నిజం ఎటు తెలిసిపోతుంది. నువ్వు ఇప్పుడు చెప్పేది అబద్ధం అని తెలిసిందనుకో, ఇక ఎప్పుడైనా నువ్వు చెప్పేది మేము ఎట్లా నమ్ముతాం? నువ్వు చెప్పేది ఏది మేము నమ్మకపోతే ఎట్లా ఉంటుంది నీకు?
వాడు చెప్తున్నది నిజమే అయితే బాగుంటుందనిపిస్తోంది అతనికి. ఇద్దరి మధ్య సంబంధంలో నమ్మకం పోవడం కంటే దారుణమైంది ఏముంటుంది? నేను అబద్ధమేమీ ఆడటం లేదు. అతనికి ఒక పక్క జాలేస్తుంది. తమ 10 ఏళ్ల కొడుకు ఇంత పట్టుతో అబద్ధం చెప్పగలడా? ఒక మూల సందేహం. అనవసరంగా వేధిస్తున్నారా తామిద్దరు వాణ్ణి? వాడు నిజమే చెబుతున్న పక్షంలో వాడు క్షమిస్తాడా ఇక తమని? ఆమె వచ్చి అందుకుంది. అది ఇంకో అబద్ధం. ఒక అబద్ధాన్ని కప్పిపుచ్చడానికి ఇంకో అబద్ధం ఆడుతూనే ఉండాలి. ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇంటికి తేకపోవటం ఒక తప్పు, ఇవ్వలేదని అబద్ధం రెండో తప్పు, అబద్ధం ఆడలేదని చెప్పటం మూడో తప్పు. నీకు ఒక తప్పుకైతే ఒక పనిష్మెంటే కదా. ఇన్ని తప్పులు చేసి మరి కాసిన తన్నులు తినడం హాయిగా ఉంటుందా నీకు? మరి పోలీస్ స్టేషన్లో నేరస్తుడిని ఇంట్రాగేట్ చేస్తున్నట్టు అనిపించి పక్కకెళ్ళాడు అతను. సరే, నిన్నేమి అన్ను, తిట్లు లేవు, దెబ్బలు లేవు, ఏ పనిష్మెంటు లేదు. ఇప్పటికిప్పుడు నిజం చెప్పు. మళ్ళీ మండే మీ టీచర్ని కనుక్కున్నాక నేనేం చేస్తానో నాకే తెలీదు. వాడి వంకే చూస్తూ నెమ్మదిగా చెప్పింది. ఏం సమాధానం లేదు. ఏం చేయనంది కదరా, ఇప్పటికైనా నిజం చెప్పు. వెక్కటం ఆగింది. అది దారిలో పోయింది. పోయిందా? నిజం చెప్పు, ఏం చేయనన్నాగా, నాకు మొత్తం నిజం కావాలి. పడేశాను దారిలో. ఎందుకు? ఏం మాట్లాడలేదు. ఎందులోనన్నా తక్కువ మార్కులు వచ్చాయా? సైన్స్లో తలదించుకునే చెప్తున్నాడు. ఎన్నొచ్చాయి? 72. బాబు చెంప చెళ్మంది. ఒక్క క్షణం బిత్తరపోయి ఏడుపాపేశాడు. మరుక్షణం బిగ్గరగా ఏడుపు అందుకున్నాడు. చేయి బట్టి గుంజి వీపు మీద 2 దెబ్బలు జరిచింది. ఈ లోపల అతను తేరుకుని ఆమెను ఆపాడు. వాడు ఏడుపు చూసి పాప కూడా ఏడుపు అందుకుంది. వెధవ, గాడిద, అంత అబద్ధం ఆడతావా? ఎక్కడ నేర్చావు ఇవన్నీ? అప్పటి నుంచి అడుగుతుంటే నోటెమ్మట నిజం రాదా? ఇంత అబద్ధాలు కోరు ఎట్లా అయ్యావురా? అరుస్తూ ఆవేశంతో రొప్పుతోందామె. అతనికి నమ్మబుద్ధి కాలేదు. ఏదో భార్య చెబుతుందని సందేహించాడు తప్ప ఆమెదే పొరపాటని తెలిస్తే ఆమెను చీవాట్లు పెట్టడానికి సిద్ధమయ్యే ఉన్నాడు. ఎంతో బుద్ధిమంతుడని అమాయకుడని తామనుకునే కొడుకు ఇంత ఇదిగా అబద్ధం ఎట్లా అడగలిగాడు? బాధ, అంతలోనే కోపం. ఛీ, నీకు బుద్ధి లేదురా, అంత ఇదిగా నేను అడిగినప్పుడైనా నిజం చెప్పొచ్చు కదా. ఇక నిన్ను జన్మలో నమ్మగలమా? అంతకంటే ఏం తిట్టాలో కూడా తెలియలేదు అతనికి. వాళ్ళ అమ్మే ఇంకో 2 తగిలించింది. అతడు ఈసారి అడ్డెళ్ళలేదు. వాడి ఏడుపు ఇంకా పెద్దది చేశాడు.
ముందా ఏడుపాపు, ఆపుతావా ఆ ఏడుపు ఆపుతావా లేదా అంటూ ఇంకోటి వేసింది. అసలు సైన్స్లో 72 రావడం ఏంట్రా అని ఇంకొకటి. వాడు ఏడుస్తూనే కొట్టనన్నావు, ఏం చేయనన్నావు అంటున్నాడు పెద్దగా. అప్పటికే బుగ్గ మీద 4 వేళ్ళు బొంగాయి. కొట్టకు ముద్దు పెట్టుకుంటారే మరి నువ్వు చేసిన నిర్వాకానికి. అబద్ధం ఆడావు, నువ్వు అబద్ధం ఆడావు. ఏడుపు మాటలు కలగలిసాయి. మామూలుగా అడిగితే చెప్పేవా నువ్వు? ఇంకా నోరెత్తావంటే మండిపోతుంది నాకు. పో నీ గదిలోకి పో అరిచింది ఆమె. నేను పడుకోబెడతాలే అంటూ ఏడుస్తున్న పాపని ఆమెకు అందించి వాణ్ణి లాక్కెళ్ళాడు. వాడి పక్కనే పడుకుని వాడు ఏడుపు తగ్గాక మొదలుపెట్టాడు. అసలు నువ్వేం చేసావో అర్థమైందా నీకు? అబద్ధం ఎందుకు ఆడావు? అబద్ధాలు ఆడకూడదని ఎన్నిసార్లు చెప్పాం? అబద్ధం ఆడితే కళ్ళు పోతాయని చెప్పలేదు? వాడు కొంచెం తేరుకున్నాడు. అదేమి నిజం కాదు, నాకు కళ్ళేం పోలేదు. నవ్వొచ్చినా పైకి నవ్వలేదు. ఇంత తెలివైన వాడివి ఆ ప్రోగ్రెస్ రిపోర్టు ఎప్పట్లా ఇంటికి తీసుకుని వస్తే ఈ రాద్ధాంతం అంతా ఉండేది కాదుగా. మార్కులు తక్కువ వచ్చాయని అమ్మ కొడుతుందని భయం వేసింది. ఇప్పుడు మాత్రం ఏమైంది? అసలు ఎక్కడ నేర్చావు ఈ అబద్ధాలు ఆడటం? స్కూల్లో పాడుపిల్లల స్నేహాలు అవి చేస్తున్నావా? ఏం మాట్లాడలేదు. అసలు అమ్మా నాన్నల దగ్గర అబద్ధం చెప్పచ్చా? నీ మంచి కోరే కదా మేం తిట్టినా కొట్టినా. మీరు నాతో అబద్ధం చెప్పారు కదా. మేమా? ఎప్పుడురా? అప్పుడు నా బర్త్డేకి స్పైడర్ మ్యాన్ గేమ్ కొనిపెడతానని ప్రామిస్ చేసి కొనివ్వలేదు. అన్ని డబ్బులు పోసి అది కొనడం దండగని చెప్తే నువ్వు వినవు కదా మరి. అయినా అబద్ధమేగా. మమ్మీ ఏమో నాకు స్కూల్లో చెస్లో థర్డ్ ప్రైజ్ వస్తే ఫస్ట్ వచ్చానని అందరికీ చెప్పింది. అతనేం మాట్లాడలేకపోయాడు. మొన్నేమో ఆ అంకుల్ ఫోన్ చేస్తే మీరు ఇంట్లో ఉన్నా లేరని చెప్పమంది మమ్మీ. అది అబద్ధమేగా. అదృష్టవశాత్తు వాళ్ళ అమ్మ వచ్చింది. నేను పడుకోబెడతాలే వీణ్ణి అంటూ బాబుని నిద్రపుచ్చి వచ్చి పడుకుంటూ ఉంది. వీడు ఇట్లా తయారయ్యాడేమిటి? పెద్ద అబద్ధాలు కోరవుతాడని భయంగా ఉంది. మన పెంపకంలో లోపం అంటారా? అంతప్పుడు నువ్వేమీ అబద్ధాలు ఆడలేదా? ఆడే ఉంటాను. మా అమ్మ ఏమనేది కాదు కానీ మా నాన్న చావబాదేవాడు. నాకైతే గిల్టీగా ఉంది. మనం తప్పు చేస్తూ వాడిని అదే తప్పు చేయొద్దని ఎట్లా చెప్పగలం, దండించగలం? ఎక్కడో చివుక్కుమంటూ ఉంది మనసు. నైతికంగా ఆ హక్కు ఉందా అని. అదేమిటి, మనం ఏమన్నా అబద్ధాలు ఆడుతున్నామా ఏమిటి ఇప్పుడు? మనకే మనం ఆడే అబద్ధాలు అంతగా అలవాటైపోయినట్లున్నాయి. వాడిని ఇందా కొట్టనని చెప్పి నమ్మించి నిజం చెప్పా కొట్టేవా లేదా? అది వాడి మంచికే కదా. వాడి వ్యక్తిత్వానికి సంబంధించి భవిష్యత్తులో వాడికి దీనివల్ల జరిగేది మేలే కదా. మనం ఆడే అబద్ధాలు ఎవరికీ కీడు చేయనంత వరకు తప్పేముంది అందులో?
ఆ అబద్ధం అన్న తర్వాత ఏదైనా అబద్ధమే. చిన్నది పెద్దది, హానికరమైంది కానిది అనుకునేది మనను మనం సమర్థించుకోవడానికే. ప్రాణాపాయ స్థితిలో ఆడే అబద్ధము, ఇంకొకరిని మోసం చేసి దోచుకునే అబద్ధము ఒకటేనా? రెంటికి మధ్య గీత ఎవరికి ఇస్తారు? ఇవి మంచి అబద్ధాలు, ఇవి చెడ్డ అబద్ధాలు అని. నువ్వు రెజ్యూమ్లో లేని ఎక్స్పీరియన్స్ పెట్టి ఉద్యోగం సంపాదించావు, దాని మూలాన న్యాయంగా ఇంకెవరికో రావాల్సిన ఉద్యోగం రాలేదు. ఇప్పుడు అది మంచి అబద్ధమేనా? అంటే మీరు చెప్పేదేమిటి? వాడికి అబద్ధాలు ఆడొద్దని చెప్పడం తప్పంటారా? ఇక తల్లిదండ్రులంతా పిల్లలకి మంచి చెడ్డలు నేర్పడం మానేసి వాళ్ళ మానానికి వాళ్ళని వదిలేయాలా? వెనకటికి ఆ దొంగెవడో తల్లి చెవిగొరికి తోటకూరనాడే తన్నకపోతేవి కదమ్మా అన్న కథ గుర్తులేదా? వాడెదురుగా మనం అబద్ధాలు ఆడుతూ ఉంటాం, వాడికి అబద్ధాలు ఆడకూడదని చెప్తూ ఉంటాం. వాడేం గ్రహిస్తాడు దీని నుంచి? వాడికి మనమేమీ మంచి అబద్ధాలు ఆడచ్చు, చెడ్డ అబద్ధాలు ఆడకూడదని చెప్పం కదా. మంచి చెడులు నలుపు తెలుపులున్నంత తేలిగ్గా విడమర్చి చెప్పేవేనా? నాకు అసలే వాడిని కొట్టినందుకు తిక్కగా ఉంది, ఈ వాదనలన్నీ మొదలు పెట్టకండి ఇప్పుడు అంటూ అటు తిరిగి పడుకుంది. తమతో అబద్ధం చెప్పినందుకు కోపం వచ్చి కొట్టిందా, లేక వాడు ఇక అబద్ధాలు ఆడకుండా బెదిరించడానికి కొట్టిందా? నాకు అనిపించింది ఏమిటంటే, వాడు అబద్ధాలు ఆడాడన్న దానికంటే మనతో అబద్ధం చెప్పాడన్న సంగతి మనని ఎక్కువ బాధిస్తుందని. ఆమె నుంచి బదుల్లేదు. మరుసటి రోజు ఉదయం బాబు చెల్లితో ఆటల్లో మునిగిపోయాడు. రాత్రి జరిగింది వాడికి ఏమీ గుర్తు కూడా ఉన్నట్లేదు. వాళ్ళ కొడుకుని తీసుకుని ఆమె తమ్ముడొచ్చాడు. పిల్లల్ని జూకి తీసుకెళ్తానక్క అంటూ. పిల్లలిద్దరూ మామ చేతిలోంచి చాక్లెట్లు తీసుకుని మళ్ళీ ఆటల్లో పడ్డారు. జూ లేదు పాడు లేదు, పాపం తీసుకెళ్ళు, వాడు రాడ్లే. అదేమిటి ఒంట్లో బాలేదా ఏమిటి, బాగానే ఆడుతున్నాడుగా. వాడికి పనిష్మెంట్లే అతడు చెప్పాడు. ఎందుకు, ఏం చేశాడేమిటి, వీడు అల్లరి పనులు చేసే రకం కాదుగా ఆవిడ తమ్ముడు అన్నాడు. వాళ్ళ అబ్బాయి అయితే అల్లరి మొండి. నిన్న రాత్రి వాడికి పడ్డాయిలే, మార్కులు తక్కువ వచ్చినాయని ప్రోగ్రెస్ రిపోర్ట్ చూపించకుండా పారేసి వచ్చాడు ఆమె చెప్పింది. ఆ మాత్రానికి కొట్టాలా, ఆ లెక్కన మా వాడికి రోజు బడిత పూజ చేయాల్సిందే నవ్వాడు. అసలు స్కూల్లో రిపోర్ట్ ఇవ్వలేదని మళ్ళీ మాతోటి అబద్ధాలు. ఇప్పుడు అబద్ధాలతో మొదలవుతుంది, రేపు దొంగతనాల దాకా వస్తుంది. రాత్రంతా ఒకటే దిగులు తమ్ముడికి కాఫీ ఇస్తూ చెప్పింది ఆమె. అంత సీన్ లేదులే అక్క తీసి పారేశాడు తమ్ముడు. అదేదో సినిమాలో చూపించలే, అంతా నిజమే చెప్పాలంటే కుదిరే పని కాదు. ఆ హరిశ్చంద్రుడి కథ చెప్పి పిల్లల్ని ఎన్నాళ్ళు మభ్యపెడతాం? చాలే, నువ్వు పిల్లలకి ఇదే నేర్పు కసురుకుంది. నన్ను అడిగితే అబద్ధాలు ఆడారని కాదు, సరిగ్గా అబద్ధం ఆడలేకపోతున్నారని దిగులు పడాలి ఇప్పుడు. ఈ స్కూళ్ళల్లో ఆర్ట్ ఆఫ్ లయింగ్ అని కోర్సు మొదలు పెడితే బాగుండు అనిపిస్తుంది. పిల్లలు ఆ మాత్రం స్ట్రీట్ స్మార్ట్గా ఉండకపోతే రేపు ఎట్లా బతుకుతారు?
భార్యాభర్తలిద్దరూ మాట్లాడలేకపోయారు. రేయ్ పదండ్రా బట్టలు మార్చుకుని జూకెళ్దాం పిల్లల్ని కేకేసి చెప్పాడు. రాత్రికి రండక్క, అక్కడే డిన్నర్ చేద్దాం అంటూ లేచాడు.